ఇంకేముంది నీ లోపల బాధ, మనసులో బాధ?
అక్క చాలా ఉంది అక్క.
చెప్పు, చెప్తానే కదా నిన్ను చూసి నీలా ఉన్న వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు.
ఇక ఇప్పుడు చుట్టాలు ఉంటారు కదా అక్క, మనం ఎగ్జాంపుల్ చుట్టాలనే తీసుకుందాం. చుట్టాలు ఉంటారు. ఇప్పుడు నడిచేటోనేమో ఒక తీరు చూస్తారు. ఇప్పుడు ఈయన కూర్చొని ఈడికెళ్ళి వేస్తే ఇబ్బంది ఉన్నోని అక్క, ఒక ఫంక్షన్కి పోయినా మా వాళ్ళ దాంట్లో, పెళ్లి ఫంక్షన్కి పోయినా, పెళ్ళి అయిపోయింది, ఈవెంట్ డిన్నర్ ఉంటుంది అక్క. డిన్నర్ రోజు ఆకలి అవుతుంది, స్టేజ్ మీద వాళ్ళు ఫోటోలు దిగుతారు. మా తమ్ముడు ఫోటోలు దిగుతుంది, ఆకలి అవుతుంది, నాకేం అర్థమవుతుంది. మా చుట్టాల అబ్బాయి బొమ్మడిది అన్నం పెట్టుకురారా అంటే, ఎందుకు వచ్చినావురా నువ్వు కుంటాడు ఎందుకు వచ్చినావు అన్నాడు. అక్క తినకుండా వచ్చినా నేను అదే రోజు నైట్ డాడీకి ఫోన్ చేసి, డాడీ నువ్వు ఫస్ట్ కిందకి దిగి అన్న. ఎందుకురా అంటే, నువ్వు ఫస్ట్ కిందకి దిగి అన్నది ఆయన దిగిండు. ఏమైంది ఎవరైనా ఏమన్నారా అంటే, గిడ అన్నాడంటే చలో ఇక వచ్చేసి అని చెప్పి బ్యాగ్ తీసుకుని వచ్చేసినాం.
నీ మనసులో బాగా ఉండిపోయింది అది.
ఉండిపోయింది అక్క. అసలు ఏ ఫంక్షన్ అనేది నేను వెళ్ళా, మా వాళ్ళు బాగానే ఫ్రోజ్ చేస్తారు. ఏ నీ అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అంటే వాళ్ళ బాధ వీళ్ళకేం తెలుసు డాడీ, నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కడ పోకుండా ఎక్కడ అయిపోయినా మొత్తం నా లైఫే అయిపోయింది మొత్తం, నేను అనుకున్న డ్రీమ్సే అయితలేవు అని చెప్పేసి అన్న. అంటే ఇక తర్వాత తర్వాత అక్క నా అనుకున్న వాళ్ళే నన్ను చిన్న చూపు చూసి మాట్లాడతారు అక్క.
ఎవరాళ్ళు?
ఇప్పుడు చిన్నమ్మ పిల్లలు కానీ పెద్దమ్మ పిల్లలు కానీ ఎవరన్నా, అరే నీకు నడవనీకి రాదురా, నువ్వు మాతోటి ఎందుకురా, ఓకే తినే ఉండురా, యథార్థంగా తినుండు, నువ్వు తినుండు బే కొంచెం అంటారు. ఇట్లా ర్యాష్గా మాట్లాడతారు అక్క. కొద్దిగా మురికి అమ్మని తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఇక పెద్దగా అయింది అది. ఒకసారి మామూలుగా ఫ్రెండ్స్లలోనే అక్క, అది అమ్మని గలీజ్గా తిట్టింది. తిడితే అక్క అని కొట్టనీకి నాకు రాదు కాబట్టి మావాడు సమ్మర్ హాలిడేస్కి వేరే ఊరికి పోయిండు. వచ్చి 11 గంటల నుంచి నైట్ 4 గంటల, పొద్దున్న 4 గంటల దాకా ఏడ్చిన. నన్ను పెంచి పెద్ద చేసిన వాళ్ళకి లేదక్క, కష్టపడి పెంచి పెద్ద చేసిన వాళ్ళకి లేదు, బయటి వాళ్ళకు ఉన్నది నన్ను. నన్ను బయట వాళ్ళకు పట్టుకొని ఉండాలి.
సో అట్లుందనమాట.
అట్లుంది.
ఇంకా ఏమేం లైఫ్ లో అనుభవించావు?
చాలా నరకం అనుభవించినాక రీసెంట్ గా అపెండిక్స్ ఆపరేషన్ అయింది.
ఆహా, అయ్యయ్యో, ఇప్పుడు బానే ఉందా?
ఇప్పుడు బాగానే ఉంది అక్క, 3 months అవుతుంది. అపెండిక్స్ ఆపరేషన్ అయింది రీసెంట్ గా. నేను చుట్టాలు అందరూ వస్తారు అనుకున్నా నేను, మాక్సిమమ్ ఆడికి హాస్పిటల్కి రాకున్నా సరే ఇంటికి వస్తారని చెప్పేసి నేను అనుకున్నా. అక్క అసలు ఎవ్వరు ఇట్లా వచ్చి చూసిపోలేరు అక్క. మా అమ్మ మా నాన్న నా దిగ్గతుండి ఎవరు రాకుంటే నీకెందుకు మేము ఉన్నాం. మా తమ్ముడు అక్క కొన్ని రోజులు స్టడీ బంద్ చేసిండు. స్టడీ బంద్ చేసి నాకు మొత్తం క్లియర్ అయ్యేదాకా మొత్తం దిగ్గతుండి చేసినాక అసలు అట్లా అంతో చేపించుకుంటుంటే నేను ఆనికి చేసేది పోయి ఆన్ నాకు చేస్తున్నానే అదైపోయింది నాకు. అక్క రూమ్లో చూస్తే తెలుస్తుంది అక్క, కిరికిని గుర్తు కిరికి వలిపోయి సీసాలు దీని అవుతాను అక్క.
నువ్వు తినవా?
మీ ఇంట్లో అక్క ఇప్పుడు బయటోడు అనే మాటలకు ఇంట్లో ఏం చేయాలో తెలియక ఇదేంద్రా వికలాంగులు అంటే ఇంత చిన్న చూపు చూస్తారు అని చెప్పేసి, నడవనీకి రాకపోతే ఇంత చులకనగా చూస్తారని నేను అనుకున్నాను.
ఆ! హ్మ్.
అనుకొని బాగానే సార్లు బాగానే ఏడ్చుకమైంది. అసలు మా మమ్మీ ఫాదర్ అసలు నేను అన్నా, నేను మా మమ్మీతోటి, అమ్మ నేను పుట్టినప్పుడే చనిపోయేసి ఉండేగా మమ్మీ, మీకు కష్టం లేకుంటుండంటే
అయ్యో! అట్లన్నావా?
అన్నా నేను. ఈ ఇబ్బందులు వాళ్ళు పడతారు మేడం. ఇప్పుడు అప్పులు చేసిండ్రు, అప్పులు చేసి హాస్పిటల్కి చూపించారు. ఇప్పుడు భూమి ఉన్న కాడికి ఇప్పుడు ఎంత 12 ఎకరాలు ఉంటే 6 ఎకరాలు మేలింది, మొత్తం హాస్పిటల్కే అయింది చూడు. ఆడ హాస్పిటల్ బాగుంది, ఈడ హాస్పిటల్ ఉందంటే కడతాలు అవతల పోయినాం మేము, ఆడ మంచిగా కాలే.
హ్మ్.
నా పరిస్థితి అసలు చాలా అదైపోయింది మేడం. అసలు చెప్తే ఏడు చెప్తున్నా అనుకుంటుండొచ్చు కానీ అక్క నా బాధ
హ్మ్. హ్మ్.
అసలు ఇంకొకరికి రావద్దక్క.
హ్మ్. ఇప్పుడు నీలా బాధపడే వాళ్ళుంటారు. అబ్బాయివే ఇట్లా అంటే అమ్మాయిలు గూడా ఇట్లున్నోళ్ళుంటారు.
అక్క వాళ్ళకి ఇంకా చాలా కష్టం అక్క.
చాలా కష్టం గదా! హ్మ్.
నేను చెప్తున్నా కదా, బాయ్స్ అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం అవుతుంది అక్క, బాయ్స్ వచ్చి చేంజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
గర్ల్స్ గర్ల్స్ చేంజ్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
నాకు తెలుసు అక్క, ఎందుకంటే నేను హాస్పిటల్లో నా లెక్కనే ఉంది ఒక ఆమె, ఆమె కాకుండా అపెండిక్స్ అయింది.
హ్మ్. హ్మ్.
అపెండిక్స్ అయితే అపెండిక్స్ అయింది.
హ్మ్.
అపెండిక్స్ అయితే ఇచ్చిర్రు.
హ్మ్.
వచ్చింది ఆమె నా బెడ్ పక్క ఉంది, ప్యాంపర్ మార్వనికి లేరు మేడం. మా అమ్మ మార్చింది,
హ్మ్. హ్మ్.
పోయి మార్చింది.
హ్మ్.
అట్లా అక్క నాకు నేను అనుకున్నా ఈ ఆడపిల్లలు ఒకటి ఇబ్బంది రా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అక్క చుట్టాలు అంటాం కానీ ఒక్క చుట్టం రాదక్క, నీ తాన పైసు ఉంటేనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన కాడికి నీ దాంట్లో చిన్న సార్ తెలుసు కానీ అక్క అసలు చాలా అనుభవించిన నేను. చుట్టాలు అనేటోళ్ళు ఒక ముసుగేసుకొని ఉన్నారు అక్క.
హ్మ్.
ఎంత ఏడుపు వస్తుంది అంటే ఇప్పుడు ఆపుకొని మరీ interview ఇస్తున్నా ఈ టైంలో.
హ్మ్.
రోజు ఏడ్చేటోడు నేను
నీకు తెలుసు గదా! చుట్టాలనేటోళ్ళు అబద్ధము, ఎదుటి వాళ్ళు మనల్ని హేళన చేస్తారు, ఇవన్నీ చేస్తారని. ఏడవడం ఎందుకు? గట్టిగా స్ట్రాంగ్‌గా ఉండాలి గదా!
అక్క. నేను వస్తా అనుకుంటా అక్క స్టాండర్డ్గా ఉండాలని, బయటకు పోయినాడు అంటారు అన్నదాడువే నాకు ఇక తీసుకోలేకపోతుంది.
హ్మ్. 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 నువ్వే ఇంత బాధపడితే మీ పేరెంట్స్ ఎంత బాధపడతారు చెప్పు?
నేను చెప్పినా, నేను మొన్న నైట్ కూడా అన్న, ఊకి నరకం ఉండే కదా బదులు నా హాస్టల్లో ఉంటా అంటే వద్దు, నీకు అప్పు చేసేది సరే తినబెడతాం కానీ వద్దు అడుకో.
హ్మ్. హాస్టల్‌లో ఉండాలనే థాట్ ఎందుకొచ్చింది?
ఈ బయటిలో కానీ మొత్తం మిషన్ పెడతాం పోతాం, వికలాంగులలో ఉంటారు, వాళ్ళతోటి బాధలు చెప్పుకోవచ్చు ఉండొచ్చు. ఈ ఇట్లుంటే ఏమవుతుంది అంటే అక్క, ఇప్పుడు బయటోడు వస్తాడు, వాడు ఏం చేస్తున్నావు అని చెప్పేసి వస్తాడు.
హ్మ్.
వచ్చి తిన్నావు అది అన్న మంచిగా అడిగినాక ఏం చేస్తారు అంటే కట్టే పెడతారు. నువ్వు నీకు నడవనీకే రాదు, నువ్వు మూతపరి మాట మాట్లాడుతున్నావు, మంచి డ్రెస్ వేస్తే నచ్చరక్క నా తానా.
హ్మ్. హ్మ్.
ఈ డ్రెస్ వేసిన ఇద్దరు అడిగిరు ఇవాళ బయటకు వచ్చినా మీరు వస్తున్నాం అన్నారు కదా, బయటకు వచ్చిన ఎవరిని మడి పోతున్నావు అని గలీజ్గా మాట్లాడిరు అక్క ర్యాష్గా.
హ్మ్. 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 హ్మ్.
నేను అత్తని చెప్పి ఆ గేటు అది తీయకుండా నేను సబ్జెక్ట్ వచ్చేసిన నేను ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అక్క వికలాంగులు ఉండేవాళ్ళు ఓకే చచ్చిపోయింది బెటర్ అక్క, అసలు చాలా ఇబ్బంది ఉంది.
హ్మ్.
ఒక మనము అమ్మ నాయనకు మనం చేసి పెట్టాలక్క స్టేజ్లా. ఇప్పుడు వాళ్ళకి జ్వరం వచ్చిందంటే చేసేటట్టు ఉండాలి. ఇప్పుడు మనమే వాళ్ళతో చేపించుకుంటట్టు అవుతుంది మొత్తం సిచ్యువేషన్.
చాలా అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి గానీ, అన్నిటికి చావు కారణం కాదు కదా!
నాకు అనిపిస్తుంది అక్క ఒక్కొక్కసారి, అరే బతుకు బతికి బదులు వెళ్ళిపోతేనే బెటర్ అనిపిస్తుంది. కానీ మళ్ళా పేరెంట్స్ గురించి ఆలోచన చేస్తాక, అరే నన్ను పెద్ద చేసి ఇంత చేసిరు, 16 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిరు, ఏం కాదు నడుచుకు.
అట్లా ఎళ్ళిపోతే ఇంకెక్కువ బాధపడతారు మీ అమ్మ వాళ్ళు. హ్మ్.
ఇప్పుడు పోతాం అక్క, షాప్ పోతాం, ఇప్పుడు నచ్చింది తీసుకుంటాం. ఆడవుట్ అంటాడు, ఏ కొంచెం వచ్చింటాను ఫస్ట్ ఏంటి వెళ్దాం ఫస్ట్ అంటారు. మస్తు అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినాక నేను ఇది ఏదైనా సినిమా వస్తే ఊట టీవీలో వేసుకుంటా చూస్తా ఊకుంటా.
హ్మ్.
నాకు యూట్యూబే యూట్యూబ్, నేనే నేనాక నా ఫీలింగ్స్ తగ్గట్టు సాంగ్స్ వస్తాయి, వినుకుంటా బాధపడుకుంటూనే ఉండాలి.
హ్మ్. హ్మ్. అలా ఎన్ని రోజులు బాధపడతావు? బాధపడడం మానేయొచ్చు కదా! అనేవాళ్ళు అంటుంటారని తెలుసు.
అక్క ఒక ఏజ్ వచ్చింది అక్క, ఒక ఏజ్ వచ్చింది.
హ్మ్.
ఏజ్ రాకముందు అన్న మాటలు మర్చిపోతాం, ఇప్పుడు ఏజ్ వచ్చింది ఒక 16 అంటే మ్యాక్సిమం ఎవ్వరు మర్చిపోరక్క ఒకరు అన్న మాటలు, అవి నిండుతాయి మొత్తం.
హ్మ్. హ్మ్.
అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా అంటారక్క.
హ్మ్.
అసలు తెలుసా ఎన్నిసార్లు రగ్గు కప్పుకొని ఏడ్చినాను, నిన్న నైట్ 2 గంటల దాకా ఏడ్చినాక
ఎందుకు నాన్న?
ఈ అనే మాటలను వాటికి.
హ్మ్. రోజొకరు ఎవరో ఒకరు అంటుంటారా? లేదంటే పాతయే తలుచుకుంటారా?
రోజు ఒకరు అంటారు అక్క. ఇప్పుడు అనకుండా పల్లెటూరు అక్క ఇది, సిటీ అయితే ఎవరు అన్నారు, ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు. ఇది పల్లెటూరు, చేను కోయేటోడు వస్తాడు.
హ్మ్. వాళ్ళ ఇండ్లలోనే సక్కగుండరు, సదవరు. వాళ్ళ పిల్లలు బేవర్స్.
ఇంకా అట్లా అంటే నువ్వు కొంటే
వాళ్ళ ఇంట్లో తినడానికే తిండుండదు. వాళ్ళెందుకు రివర్స్ అనడం?
అట్లా అంటే నువ్వు కుంటే నువ్వు మాట్లాడుకో ఫస్ట్ అంటారు.
హ్మ్. హ్మ్.
నేను నువ్వు చూసుకోరా ఫస్ట్, మాది అనే బదులు నేను నువ్వు చూసుకో అంటారు.
వాళ్ళ కాళ్ళుండి మంచిగుండి వాళ్ళేం చేస్తురంట? నీకున్న జ్ఞానం గూడా వాళ్ళకుండదు.
అక్క ఎవరన్నా ఏమని అనుకున్నాక, కానీ నా మనసు ఎందుకు
వాళ్ళెందుకట్లా? ఎవరైనా ఏమన్నా అనుకోని అంటున్నావు, రోజు ఏడుస్తున్నావు చెద్దరు కప్పుకొని. ఏం చేద్దామని? మెత్తలు తడపడం తప్పితే ఏడ్చి ఏడ్చి ఏమన్నా ఉపయోగం ఉందా?
అక్క అది తీసుకోలేకపోతున్నా అక్క, ఎవరు అన్న మాటలు తీసుకోలేకపోతున్నా అసలు.
హ్మ్. అట్లా బాధపడితే ఎన్ని రోజులని మన లైఫ్ నెట్టుకుంటాం? చూసినావు, చూసినావు, చూసినావు.
అసలు అక్క నేను ఒకటే అక్క ఏమనుకుంటున్నా అంటే, వికలాంగులని ఎవరైతే చిన్న చూపు చూసి మాట్లాడతారో వాళ్ళకు తెలిసి వచ్చి వికలాంగులను ఏమనొద్దు అనే స్టేజ్కి రావాలని అనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.